Hi friends, welcome to our channel. ఈరోజు మీరు వినబోయే కథ పేరు జిత్తులమారి నక్కబావ. ఆ కథ ఏంటో చూద్దాం, కథలోకి వెళ్దాం. అనగనగా ఒక అడవి ఉంటుంది. ఆ అడవిలో ఒక జిత్తులమారి నక్క ఉంటుంది. ఆ నక్క ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరికి తెలియదు, కానీ చూసేదానికి చిత్ర విచిత్రంగా ఉంటుంది. కానీ ఆ అడవిలో ఇంకా నక్కలు ఉంటాయి. ఆ నక్కలతో స్నేహం చేయాలని చూస్తుంది. కానీ ఆ నక్కలు దీని ఫ్రెండ్షిప్ ఒప్పుకోవు, కటిఫ్ చెప్పేస్తాయి. సరే, నా జిత్తులమారి ఆటలేవి ఈ నక్కల దగ్గర కుదరవని ఆ నక్కకి, జిత్తులమారి నక్కకి బాగా అర్థమైపోతుంది. ఇంకా ఆ అడవికి కొంచెం దగ్గరలో ఒక పల్లెటూరు ఉంటుంది. అక్కడ ఒక మంగళమామ ఉంటాడు, చాలా మంచి వ్యక్తి. వెళ్ళి ఆ మంగళమామతో స్నేహం చేస్తుంది. రోజు వెళ్ళి తీయ తీయగా పెద్ద మనిషి తరహాలో తీయ తీయగా మాటలు చెప్తూ ఉంటుంది అనమాట. ఒకరోజు మంగళమామ మంగళమామ రోజు ఈ గడ్డాలు మీసాలు ఏం కొరుకుతావు కానీ వేరే పని ఏదైనా చేసుకోవచ్చు కదా నువ్వు అని అంటది. వేరే పనా, ఇది నా కుల వృత్తి, ఇది బాగుంది కదా అని అంటాడు ఆ మంగళమామ. అయ్యో మంగళమామ, ఇంకా నీ కుల వృత్తి అదని అదే చేస్తావా, వేరేది కూడా చేయొచ్చు కదా, ఏమన్నా తీయ తీయటి పళ్ళ తోటలు వేయచ్చు కదా మంగళమామ, ఆలోచించు అని చెప్తుంది నక్క. తీయ తీయటి పళ్ళు అంటే మామిడి పళ్ళు, సపోటా పళ్ళు, అరటి పళ్ళు ఇలాంటి మొక్కలు తీసుకొచ్చి నాటు మంగళమామ అని చెప్తుంది నక్క బావ. సరేనని మంగళమామ ఆ మొక్కలన్నీ తెచ్చి మంగళమామ, మంగళమామ భార్య వీళ్ళంతా వీళ్ళిద్దరు బాగా కష్టపడి మొక్కలన్నీ నాటుతారు. ఆ మొక్కలతో గుమ్మడి పాదులు, దోస పాదులు ఇవి కూడా వేస్తాడనమాట. సరే, వేసిన తర్వాత ఈ పనంతా చేసేటప్పుడు ఈ నక్క ఏం చేస్తా ఉంటుంది, పెద్ద మనిషి తరహాలో తను కూడా పని చేస్తా అన్నట్టు, ఇలా చేయండి, అలా చేయండి, ఇలా చేస్తే చెట్లు బాగా పెరుగుతాయి, ఇలా చేస్తే చెట్లకు మంచిది అని సలహాలు ఇస్తూ ఉంటుంది జిత్తులమారి నక్క బావ. కొద్ది కాలం గడిచిన తర్వాత చెట్లన్నీ బాగా పెద్దటవుతాయి. ఈ మంగళమామ ఆ మంగళ పని చూసుకుంటా అన్నాడు, ఈ తోటంతా దీనికి అప్పగిచ్చేస్తున్నాడు అనమాట. సరే, ఒకరోజు తోట దగ్గరికి వెళ్తాడు ఈ మంగళమామ. నక్క బావా నక్క బావా, మనం తోట వేసినాం కదా, ఆ తోట ఎలా ఉంది, కాపు కాసిందా, పూత పూసిందా, ఏంటి విశేషాలు అని వెళ్ళి అడుగుతాడనమాట. అయ్యో మంగళమామ, ఎరినా మంగళమామ, ఇప్పుడా నువ్వు వచ్చి అడగాల్సింది, వానాకాలం రావాలి కదా. సరేనని చెప్పి వెళ్ళిపోతాడు ఈ మంగళమామ. ఆ వానాకాలం కాస్త వస్తుంది. వానాకాలం వచ్చిన తర్వాత మళ్ళా వస్తాడనమాట. అయ్యో వానలు పడుతూ ఉంటే నీకు పూతలు కాస్తుందా చెట్లు, చెప్పు, ఎక్కడైనా ఉందా ఈ విడ్డూరం, వానాకాలంలో వచ్చి అడుగుతారా, చలికాలం రాపు అని అని చెప్తుంది. సరేనని చలికాలం వచ్చేదాకా ఆగి, అదేమన్నా రాకుండా ఉంటుందా, వస్తుంది కదా, వానాకాలం తర్వాత చలికాలం రావాలా, అది వచ్చిన తర్వాత మళ్ళీ వస్తాడు మంగళమామ.
నక్క బావా నక్క బావా, ఇప్పుడేమైనా చెట్లు పూతలు పూస్తున్నాయా, కాయలు కాస్తున్నాయా అని వచ్చి అడుగుతాడనమాట. అయ్యో మంగళమామ, ఇది చలికాలం, నీకదో పూతలు పూస్తున్నాయి చూడు, కొంచెంగా పూతలు వచ్చినాయి, ఆ ఎండాకాలం వచ్చిన తర్వాత రా అని చెప్తుంది. సరేనని ఈ మంగళమామ మళ్ళీ వెళ్ళిపోతుంది. పూతలు పూసినాక చిన్న చిన్న కాయలు వస్తాయి కదా, ఆ కాయల్ని కాసినట్టు కాసినట్టే కడుపు నిండా తినడం మొదలుపెట్టింది నక్క బావ. ఏంటంటే తింటది, ఇది ఒక్కటే కదా. తోటంతా బాగా కాయడం మొదలుపెట్టింది. ఇంకా కాయలన్నీ కాసేసినాయి, తోటంతా కాయలతో నిండిపోయిందనమాట. సరే అని దీనికి ఒక ఉపాయం వస్తుంది. స్నేహం చేయమని చెప్పినాయి కదా ఆ నక్కలన్నీ, ఇప్పుడు ఆ నక్కలకు నేను విందిస్తే అవి నాతో స్నేహం చేస్తాయి అనుకుంటుంది. అడవికి వెళ్తుంది అనమాట. వెళ్ళి ఆ నక్కలకు చెప్తుంది, నేను మీకు ఒక పళ్ళ తోట చూపిస్తా, మీకు విందుగా ఇస్తా, నాతో స్నేహం చేయండి అని చెప్తుంది అనమాట. సరేనని ఆ నక్కలన్నీ ఒప్పుకుంటాయి. ఒప్పుకొని ఒప్పుకున్న తర్వాత ఆ తోట చూపిస్తుంది, తీసుకొని వస్తుంది అనమాట. ఆ నక్కలన్నింటినీ తీసుకొని వచ్చి తోట చూపిస్తుంది. అవన్నీ పడి కాయలన్నీ కోసి కొరికి పొట్ట పగిలేలాగా తిని అంతా తోటంతా నాశనం చేస్తాయి అన్నమాట. ఈ నక్క కూడా తిని ఇది వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి ఇవి తిని ఇంకా అక్కడ అన్నీ పడేసినాయి కదా, ఆ ఉదయాన్నే వస్తాడనమాట ఈ మంగళమామ. వచ్చి చూస్తే ఏముంది, తోటలో ఒక్క కాయ లేదు. ఈ నక్కలని పడి దొల్లుతూ ఉండే ఆ కాయలన్నీ కొరికి తుంచి పడేసినాయి. ఒక్క కాయ లేదు చెట్టుకి, ఒకే ఒక్క దగ్గర ఒక గుమ్మడికాయ ఉంది. అప్పుడు ఒక ఆలోచన వస్తుంది ఈ మంగళమామకి, ఈ నక్క నాకు ఇంత నమ్మక ద్రోహం చేసింది, నేను ఎప్పుడు వచ్చి అడిగినా ఏదో ఒక కుంటి సాకు చెప్తా వచ్చింది, కాయలన్నీ కాసినప్పుడు నాకు చెప్పనే చెప్పాల, నాకెంత నమ్మక ద్రోహం చేసింది ఈ నక్క, దీనికి తగిన శాస్తి చేయాలా అని ఆ గుమ్మడికాయ చుట్టూ, ఇంకా మంగళమామ కదా ఈయనకు తెలియని కత్తులా, ఆ కత్తులన్నీ చుట్టూ ఆ గుమ్మడికాయ చుట్టూ కట్టి ఆకులన్నీ కప్పేసి కనిపించకుండా కత్తులన్నీ పెట్టి వెళ్ళిపోతాడనమాట. కొంచెం మాత్రమే గుమ్మడికాయ కనిపించేలాగా పెడతాడు. ఎంత పొట్ట పగిలేలాగా తిన్నా కూడా మరుసటి రోజు ఆకలి వేస్తుంది కదా, ఆ మరుసటి రోజు ఆ నక్క రానే వచ్చింది అడవి నుంచి. ఈ మంగళమామేమో ఇంటికి వెళ్ళి హాయిగా పడుకొని నిద్రపోతున్నాడు, దానికి తగిన శాంతి జరగాల అని. రానే వచ్చింది, తోటంతా కలియదిరిగింది, ఒక్క కాయ కనిపించలా. ఆ గుమ్మడికాయ ఉంది కదా, ఆ కత్తులు కట్టిన గుమ్మడికాయ, అది కాస్త కంటపడింది. అబ్బా నా పంట పండిందిరా, ఎలాగోలాగా నా పొట్ట నిండిపోతుంది ఈ రోజని పరిగెత్తుకుంటూ వచ్చి దూకి ఆ గుమ్మడికాయ మీద పడిపోయింది. ఇంకేముంది, ఆ కత్తులన్నీ తగిలి కాళ్ళకి కడుపుకి అంతా గాయాలైపోతాయి, రక్తం అంతా కారిపోతూ ఉంటుంది. ఎలాగోలాగా ఆ గుమ్మడికాయ దగ్గర నుంచి ఒక పెద్ద బండరాయి ఉంటుంది ఆడ, ఆ బండరాయి దగ్గరికి మెల్లగా వచ్చి ఆ బండరాయి మీద కూర్చుంటుంది. కూర్చుంటే ఏముంది, రక్తం అంతా కారిపోతుంది. ఆ కారిపోయే రక్తం అంతా గడ్డగట్టి ఇంకా ఆ రాతికి అతక్కపోతుంది ఈ నక్క.
కా మంగళమామని తిట్టి తిట్టు తిట్టకుండా తిడతా ఉంటుంది. ఆ దుర్మార్గుడు వాడే ఈ పని చేసింటాడు, ఈ కత్తులన్నీ వేరే వాళ్ళకి కట్టాల్సిన అవసరం ఏముంది, వాడు వచ్చి చూసినాడేమో ఆ కత్తులన్నీ కట్టేసినాడు ఈ మంగళోడు అని తిట్టుకుంటుంది. దుర్మార్గుడు, వీని కథ చెప్పాలా, నాకు ఈ గాయాలన్నీ నయం కానీ చూస్తా, వీని కథ చెప్తా అని తిట్టుకుంటా ఉంటది. మరి దీనికి ఆ గాయాలని ఎప్పుడు నయమవుతుందో ఏం చేస్తుందో ఆ మంగళమామని చూడాలా. ఇంతటితో ఈ కథ సమాప్తం. Thanks for watching.